Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ కూడా నాకెంతో నచ్చిన Lotus Temple గురించి చెప్పబోతున్నాను. ఈ లోటస్ టెంపుల్లో ఎక్కడ ఉంది అంటే, ఇది ప్రపంచం మొత్తం మీద ఈ రకముగైన Lotus Temple అంటే మణిదీప వర్ణాన్ని వర్ణిస్తూ ఉన్న Lotus Temple ఎక్కడా లేదు. ఇది తెలంగాణ రాష్ట్రంలో మీరు చూసినట్లయితే యాదాద్రి సమీపంలో ఉంది. యాదాద్రి అంటే యాదగిరి గుట్ట సమీపంలో ఇది ఉంది. మీరు చూసినట్లయితే హైదరాబాదుకు దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు దూరంలో ఇది కొలువై ఉంది. ఇక్కడ చాలా ఈ Lotus Temple అనేది చాలా పవిత్రమైనది, చాలా నమ్మకంతో కూడింది. ఇది ఈ లోటస్ టెంపుల్లో మణిద్వీపములో లలితా త్రిపురసుందరి ఏ విధముగా ఉంటుందో మనకి కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. మహాశక్తి మణిద్వీప నివాసని ముల్లోకాల్లో సంబంధించి ఏ విధంగా ఉంది, సుగంధ పుష్పాలు వేలు అనంత సుందర సువర్ణ పూలు అంటే కొన్ని వేల కోట్ల పువ్వుల మధ్యలో ఎంత చక్కగా ఉన్నారు అనేదాన్ని ఇందులో చూపించడం జరిగింది. అంతేకాకుండా మన భాగవతం, భారతం, రామాయణానికి సంబంధించి చక్కని చిత్రకథలతో చూస్తున్నారు కదా మీరు. క్షీరసాగర మదనం అనేది ఎంత చక్కగా క్షీరసాగర మదనాన్ని అక్కడ మనకి బొమ్మల రూపంలో కళ్ళకు కట్టినట్లుగా ఇచ్చారు. ఇక్కడ విష్ణుమూర్తి కలియుగము అనేది అంతమైపోయిన తర్వాత ఈ మణిద్వీపం ఒక్కటే ఉన్నది అని వాళ్ళ నమ్మకంతో ఈ మణిద్వీపాన్ని వర్ణన చేశారు. అంటే మనకి భూలోకంలో 7 లోకాలు కింద వరకు, అలాగే ఆకాశంలో 7 లోకాలు పై వరకు చూసినట్లయితే కలియుగంలో ఈ మొత్తం లోకాలు అంటే భూలోకము, పాతాళ లోకము, రసాతల, జలాతల, కింపురుష, గంధర్వ, నాగ ఇలాంటి లోకాలన్నీ కూడా కిందన ఉన్నాయి. అలాగే చంద్రలోకం, సూర్యలోకం, ఇంద్రలోకం, విష్ణులోకం, శివలోకం ఈ రకమైన లోకాలు అన్నీ కూడా మీదనున్నాయని నమ్మకంతో ఉంటూ కలియుగాంతంలో ఒక సత్యలోకము అంటే అమ్మ ఏదైతే మణిద్వీపం ఉన్నదో ఆ లోకం మాత్రమే మిగిలి ఉందని నమ్ముతూ ఇక్కడ అమ్మ చేత సృష్టించబడిందే మొత్తం ప్రపంచమని చెప్పుతూ, అలాగే పగడ ప్రాకారాలు, చంద్రకాంతులు, మరకతమణులు, మణిద్వీపానికి కంచుగోడల్లాగా ఉండే ప్రాకారాలు, ఇవన్నీ కూడా సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, అలాగే ఇంద్రనీలమణులు చూసారు కదా, మీరు చూస్తున్నారు కదా. అలాగే ఇచ్ఛాశక్తులు, గాయత్రి జ్ఞానశక్తులు మరియు ముత్యపు రాసులు తళతళలాడే. ఇది మీరు చూసినట్లయితే నవదుర్గల రూపంలో అమ్మ ఎంతో అందంగా కొలువైన అమ్మలు. అలాగే భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతాలు, పంచశక్తులు, నవగ్రహాలు, ఈ కుందనవనాలు, సూర్యకాంతి అలాగా 6 ఋతువులతో కూడిన వర్ణాలు వర్ణిస్తూ చక్కని బొమ్మల రూపంలో మనకి అమ్మ ఎంత అందంగా కొలువై ఉందో చూపిస్తున్న దృశ్యాలు ఇవి చూస్తున్నారు కదా. ఇక్కడ సప్త ఋషులు, అలాగే ఇక్కడ స్వాములు, వీళ్ళందరూ కూడా కొలువయ్యారు. ఇది ఎంత ఎత్తులో ఉందంటే దగ్గర దగ్గర భూమికి ఒక 50 అడుగుల ఎత్తు నుండి మనం చూస్తున్న Lotus Temple. కింద నుండి పై వరకు వెళతాము. ఇది ఆలయ గోపురము చాలా చక్కగా మీకోసం చూపించడం జరుగుతుంది. 32 అడుగుల గణపతి మనకి ముందు ఆహ్వానం చేస్తూ కనబడతాడు. అంతేకాకుండా ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే ఇక్కడున్న ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది ఎక్కడా లేని విధంగా త్రినేత్రంతో, అంటే 3 నేత్రాలతో ఆంజనేయ స్వామి, అలాగే దశ హస్తాలతో ఆంజనేయ స్వామి ఉంటాడు. అంటే రామును అవతారం చాలించే ముందు రాముని శక్తినంతా, విష్ణుమూర్తి శక్తి, శివశక్తినంతా కూడా త్రినేత్ర రూపంలోని రాముని శక్తిని ఆంజనేయ స్వామికి 10 చేతులతో రాముని శక్తిని ఇచ్చి దుష్ట సంహారం చేయమని చెప్తాడనే ఒక కథ కూడా ఇక్కడ వాడుకలో ఉంది. చూసారు కదా, పంచబ్రహ్మలు వీళ్ళందరూ రకరకాలుగా మనకి ఉంది. పుష్పరాగమణులు, అనంతగిరులు, సుందన వనాలు, ఇవన్నిటినీ కూడా ఇక్కడ మనకి ఎంతో అందంగా చూపిస్తూ ఒక మణిద్వీపం అనేది ఎందుకు అంత ప్రాశస్త్యం చెందింది, వీళ్ళు 32 దేవతలు, 32 ప్రజాశక్తులు. మనం మణిద్వీప వర్ణన చేస్తున్నప్పుడు వీళ్ళందరినీ మనం తలుచుకుంటాం. 32 మంది దేవతలతో కూడుతుంది. అందుకే 32 పువ్వులు రకరకాల ఇవ్వమని ఆ 16 శక్తులు, 32 దేవతలు కూడా ప్రజాశక్తులు అనేవాళ్ళు ఈ విధంగా ఉన్నారు. అయితే ఇక్కడ మణిద్వీపంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇక్కడ పురుషులు కూడా మణిద్వీప వర్ణంలో, మణిద్వీపములో పురుషులు కూడా గజ్జలు, చేతి గాజులు, కిరీటాలతో చాలా అలంకార ప్రీతులై, అలంకార పాత్రులై ఉంటారు. అది ఇక్కడ గొప్ప విశేషం.
చూశారు కదా, 32 ప్రజాశక్తులు వీళ్ళందరూ కలిపి 32 ఈ రకముగా ఉంటుంది. ఈ మణిద్వీప వర్ణన గురించి పంచబ్రహ్మలు, సర్వేశ్వరుడు, చింతామణుల మంజము, పంచబ్రహ్మలు, భువనేశ్వరితో అంటే భువనేశ్వరి ఏ విధంగా ఉంటుందో ఈ మణిద్వీపాన్ని మీరు చూసినట్లయితే, ఈ Lotus Temple కానీ సందర్శించినట్లయితే మీకు కళ్ళకు కట్టినట్లుగా అన్నీ అర్థమవుతాయి. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము కలదు. ఆ సర్వలోకమే ఈ మణిద్వీపం. చెప్పాను కదా మీకు, భూమి నుంచి ఇటు కిందకి 7 లోకాలు, ఆకాశం నుంచి పైకి ఒక 7 లోకాలు, 14 లోకాలు కూడా అంతమైపోయినప్పటికీ ఈ సర్వలోకము, ఈ సత్యలోకము ఏదైతే ఉందో అది ఈ మణిద్వీప లోకము. ఈ మణిద్వీపములో మాత లలితా త్రిపుర సుందరిదేవి అమ్మవారు మన ఎంత సృష్టిని చేశారని ఒక కథ ఉంది. ఇది మనం చూసినట్లయితే ఈ శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట కోటి శుభాలను సమకూరుస్తూ శిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంతేకాదు, ఈవిడ ఎవరికి కర్మ ఎంతవరకు ఉన్నదో అన్నది కూడా నిర్ణయిస్తుంది. ఈవిడ మండపాలు కానీ మీరు కానీ పరిశీలించినట్లయితే చాలా అందమైన మండపాలు, అంటే పగడపు రాసులతో, ముత్యపు రాసులతో, వెండి ప్రాకారాలతో, బంగారు ప్రాకారాలతో అమ్మ కొలువై ఉంది. చూడండి, ఇది Lotus Temple యొక్క చివరి అగ్రం, శిఖరాగ్రంలోని మనం చూసినట్లయితే అమ్మ యొక్క ఆలయాన్ని ఈ విధంగా అమర్చారు. ఇక్కడే అమ్మ ఏకాంత మండపము మరియు ఆవిడ శక్తి మండపము ఉంటుంది. ఇక్కడ కైవల్య లోకాన్ని అనేది ఆవిడ చేరుతుంది. ఇక మేము దర్శించుకుంటున్న దృశ్యాలు కూడా ఇక్కడ మీకు కనబడుతున్నాయి. అలాగే నేను నామ సంకీర్తన చేశాను, ఆ తల్లి ధ్యానాన్ని కూడా చేశాను. ఓం హైం హ్రీం శ్రీ మాత్రే నమః అని వీలైన సార్లు అక్కడ స్తుతించడం కూడా జరిగింది. ఇది అమ్మ యొక్క Lotus Temple యొక్క విశేషం చూశారు కదా. అంతేకాకుండా అమ్మ ప్రతి ఒక్కరిని గురించి ఆవిడ ఏకాంత మందిరంలో చూశారు కదా, ఇక్కడ మీరు కనిపించినట్లయితే అవి ఏకాంత మండపము, కైవల్య మండపము, ఈ రకమైన మండపాలు, ముక్తి మండపాలు అనేవి అమ్మ ఉన్నాయి. ఈ ముక్తి మండపం, కైవల్య మండపం, ఏకాంత మండపంలో అమ్మ ప్రతి ప్రాణి యొక్క తన భవిష్యత్తు ఎలా ఉంటుంది, తను జన్మ ఎలా ఉంటుంది, తన కైవల్యం పొందాడా లేదా అనేది నిర్ణయిస్తుందని చెప్తారు. ఓకే, మీ అందరికీ నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఉంటాను మరి, బాయ్.